చేరాల మండలం ఈబురపాలెం దారుణ హత్య చోటు చేసుకుంది బహిర్భూమికి వెళ్లిన ఇరవై ఒక్క ఏళ్ల యువతిపై అత్యాచారానికి పాల్పడి హతమార్చిన గుర్తు తెలియని వ్యక్తులు ఈబురపాలెం సీతారాంపేటకు చెందిన సుచరిత ఇరవై ఒకటిగా గుర్తింపు రాగ్ స్క్వాడ్తో రంగంలో దిగిన పోలీసులు సంఘటన స్థలంలో డిఎస్పీ ప్రసాద్ నేతృత్వంలో కొనసాగుతున్న విచారణ నమస్కారం ఈరోజు ఈపురపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చిరాల సబ్ డివిజన్లో ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది సీతారాంపురం ఏరియాలో ఈపురపాలెం గ్రామంలో ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి మార్నింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఇంట్లో బైక్ బైక్కి వెళ్ళి రావడం జరిగింది చాలాసేపు రిటర్న్ రాకపోతే ఇంటి ఒక ఇంట్లో వాళ్ళకి కొంత అనుమానం వచ్చింది వాళ్ళు వచ్చి వెతికితే వాళ్ళకి అమ్మాయి బాడీ ఇంటి దగ్గరే దొరికింది రైల్వే లైన్ పక్కన సో అమ్మాయికి చనిపోవడం డెడ్ బాడీ అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ దొరికింది సో దాని మీద కేసు నమోదు చేసి ఇప్పుడు పాలెం పోలీస్ స్టేషన్లో మర్డర్ అండ్ రేప్ కేసు నమోదు చేసి దానికి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ సీనాప్ ఫ్రైమ్ అంతా విజిట్ చేశాను సో షీనా ఫ్రైమ్ అమ్మాయి చెప్పలు ఒక వాటర్ బాటిల్ అమ్మాయి బట్టలు దొరికాయి సో ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్ మీద అన్ని కోణాల నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతోంది సో దానికి ఐదు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళని ప్రిపేర్ చేసి సస్పెక్ట్స్ను వన్ బై వన్ కరవేట్ చేయడం జరుగుతుంది అండ్ త్వరలోనే ముద్దాయిలు అందరూ ఈ కేసును మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక సవాల్గా తీసుకొని ఖచ్చితంగా కేసు డిటెక్ట్ చేస్తాము అండ్ ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని త్వరలోనే పట్టుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం థ్యాంక్ యూ